నా పేరు Saidul Reddy Jeedipalli, government teachers association state general సెక్రటరీగా బాధ్యతలు తీసుకుని ఉన్నాను. జీటీఏ మొదటి నుంచి కూడా పాఠశాలల్లో పేద విద్యార్థులకు న్యాయమైన విద్య అందించాలనేటటువంటి లక్ష్యంతో పనిచేస్తుంది. సో దానికే కట్టుబడి ఉంది. ఇప్పుడు కూడా మా ప్రభుత్వ పాఠశాలలన్నింటినీ కూడా మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు రాష్ట్ర వ్యాప్తంగా. సో అత్యధికమైనటువంటి సంఖ్యతో విద్యార్థులు ఉంటారు, అత్యధికమైనటువంటి క్వాలిటీ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. ప్రతి చోట కూడా నాణ్యమైన విద్య అందించేందుకు మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. అందులో భాగంగానే మేము ఎక్కువగా పైరవీలు చేయడానికి తిరగం కాబట్టి మాకు కూడా గవర్నమెంట్కు మాకు మధ్యలో ఏంటంటే పైరవీలు ఏవి జరగవు కాబట్టి మా జీవోలు అట్లా మేము కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. పరిష్కారాలు ఏంటి అని అంటే ఇక్కడ ఉన్నటువంటి పోస్టుల కోసమే కొట్లాడుకుంటూ సంవత్సరాల తరబడి పెండింగ్లో పెట్టాల్సినటువంటి అవసరం లేదు. నిజానికి మనం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఇవి ఆంధ్రప్రదేశ్కు తర్వాత తెలంగాణ కూడా కలిసి ఉన్నాయి. సపరేట్ అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎంఈఓ వన్, ఎంఈఓ టూగా వాళ్ళు విభజించుకున్నారు. అక్కడ ఎంఈఓ వన్ అడ్మినిస్ట్రేషన్ వచ్చేసి ప్రభుత్వ ఉపాధ్యాయులకి, ఎంఈఓ టూ అకాడమిక్ వచ్చేసేసి పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకు ఇచ్చుకున్నారు. అలాంటి పరిష్కారాలు మా దగ్గర మేము ఆల్రెడీ ప్రిన్సిపల్ సెక్రటరీల దృష్టికి, మంత్రుల దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది గతంలో కూడా. కానీ ఇక్కడ ఉన్నటువంటి సంఘాలు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వాటి మీద దృష్టి పెట్టకుండా తాత్కాలికంగా తప్పుడు జీవోల ద్వారా తప్పుడు మార్గంలో వెళ్తున్నారు తప్పితే సమస్యకు శాశ్వత పరిష్కారం అనేటటువంటిది వెతకడం లేదు. సో టెంపరీ సొల్యూషన్స్ అనేవి కాకుండా శాశ్వత పరిష్కారం దిశగా ప్రయత్నం చేయాలని చెప్పేసి జీటీఏ చెప్తుంది. దానిలో ముఖ్యమైనటువంటి పరిష్కారాలు ఎంఈఓ వన్, ఎంఈఓ టూగా విభజించుకోవచ్చు. పంచాయతీరాజ్ సంఘాలు ఏవై టీచర్లు ఏవైతే ఉన్నాయో అన్ని స్కూళ్ళకి పర్యవేక్షక పోస్టులు అనేటటువంటి కొత్తగా సృష్టించుకోవచ్చు. ఇదేమి పెద్ద అలీబాబా అద్భుత దీపం చేయాల్సినటువంటి పనులు కావు, కేవలం గవర్నమెంట్ తలుచుకుంటే చేయగలిగేటటువంటి పనులే. ఎందుకనంటే ఎన్నో పోస్టులు ఇవాళ రేషనలైజేషన్ పేరుతో నింపకుండా ఖాళీగా ఉన్నాయి. ఆ పోస్టులన్నింటినీ కూడా మార్చుకుని, అంటే కొత్తగా బడ్జెట్ కూడా అలొకేషన్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఉన్నటువంటి బడ్జెట్లోనే రూపాయి ఖర్చు లేకుండా విద్యా వ్యవస్థలో కొత్త పోస్టులు సృష్టించుకోవచ్చు, వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. అదేవిధంగా ఉన్నటువంటి ప్రమోషన్లు అనేటటువంటి కూడా మాకు కల్పించేసేసి కూడా విద్యారంగాన్ని కాపాడే ప్రయత్నం చేయవచ్చు. ఆ పరిష్కారాల దిశగా కృషి చేయాలని చెప్పేసి జీటీఏ సూచిస్తుంది.